జాతీయ బీసీ చైతన్య సమితి ఆధ్వర్యంలో జాతీయ బీసీ చైతన్య సమితి యువజన విభాగం జాతీయ ప్రధాన కార్యదర్శిగా నాకు నాపై నమ్మకం ఉంచి ఇంత గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు బీసీ రమణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ క్షణం నుంచి బీసీల పక్షాన గట్టి పోరాటం చేస్తూ నా యొక్క గళాన్ని బలంగా సమాజంలో వినిపిస్తూ, అలాగే ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా నిరుద్యోగులను పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు కాబట్టి నిరుద్యోగుల కోసం తెలంగాణలో, ఆంధ్రాలో రెండు రాష్ట్రాల్లో కలిపి నిరుద్యోగ యాత్ర కూడా పాదయాత్ర చేయడం జరుగుతా పాదయాత్ర కూడా చేపడతాను. అలాగే రైతులను కూడా పట్టించుకున్నటువంటి ఈ ప్రభుత్వాలను ప్రశ్నించేందుకు త్వరలో రైతు గోస యాత్రని కూడా చేయడం చేస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే కనుమరుగైతున్న మా యొక్క విశ్వబ్రాహ్మణ వ్యవస్థను కూడా ఏ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఎలాంటి పథకాలు మా యొక్క విశ్వబ్రాహ్మణ వ్యవస్థకు అందించ అందించడం లేదు. అలాగే ఈ యొక్క పత్రికా లైవ్ ముఖంగా ప్రభుత్వాలను కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా, విశ్వబ్రాహ్మణ వ్యవస్థకు ఇంతకుముందు ప్రభుత్వాలు అయితేనేమి, ఇప్పటి ప్రభుత్వాలు అయితేనేమి కనీసం చెప్పుకోవడానికి మా యొక్క వ్యవస్థకు మీరు ఇచ్చినటువంటి ఏ ఒక్క సంక్షేమ పథకమైనా ఉందా? ఒకవేళ ఉంటే మీరు విశ్వబ్రాహ్మణ వ్యవస్థకు ఫలాని సంక్షేమ పథకం అందించినామని చెప్పేసి శ్వేతాపత్రం రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అలాగే విశ్వబ్రాహ్మణ వ్యవస్థకు వెన్నంటే ఉండి వారి సమస్యలు పరిష్కరించే విధంగా కూడా నేను కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నా. బీసీల కోసం నిరంతర పోరాటాలు చేస్తూ వాళ్ళ పక్షాన నిలబడుతూ ప్రజా సమస్యలకై నిరంతరం నిరంతర పోరాటాలు కృషి లేకు కృషి చేస్తూ పోరాడతానని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. నాకు ఇంత గొప్పటి గొప్ప అవకాశం ఇచ్చినటువంటి రమణ సార్కి మరి ఒకసారి హృదయపూర్వక ధన్య ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు వడ్ల సుమంతాచారి, జాతీయ యువజన యువజన విభాగం ప్రధాన కార్యదర్శి.